ఈరోజు తెలంగాణ హైకోర్టులో స్పష్టంగా దాదాపు ఇరవై మూడు నిమిషాలు నేను వాదనలు వినిపించి, నా వాదనలకు ప్రతి అనుకూలంగా వారు స్పందించి కోర్టుకి నోటు, గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి వీళ్ళందరికీ నోటీసులు పంపించారు. కారణం ఏంటంటే ఈ హిల్ట్ ఆరు లక్షల కోట్ల అవినీతిని బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఐదు లక్షల కోట్లని, ఇలాగా ఎన్ని లక్షల కోట్లో తెలియదు కానీ అవినీతి మాత్రం ఆకాశాన్ని అంటుకుంది. ఇప్పటికే ఏడు లక్షల కోట్ల అప్పు రెండు వేల ఇరవై నాలుగుకి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకో మూడు లక్షల కోట్లు పెరిగింది. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, వీళ్ళు చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, మీరే ఎక్కువ అవినీతి చేశారని. అరే నేను వేసింది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఇంకెవరో పిల్లేశారు ఒక ఆయన, ఆయన ఏం ఆర్గ్యూ చేస్తాడో ఆయనకే అర్థం అవట్లేదు. ఇవన్నీ గవర్నమెంట్ సానుకూలంగా చేయాలండి, ఈ భూములన్నీ కంపెనీలు తీసేయాలండి. అరే కంపెనీల కొరకు భూములు ఇచ్చారు, కంపెనీల దగ్గర తీసేసుకొని వీళ్ళు బినామీలకు ఇచ్చుకుంటున్నారని నా వాదనలో. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు కంపెనీ నవంబర్ ముప్పైని ఎఫ్ఐఆర్లో ఏముంది క్లియర్గా, వందల వేల కోట్లు విలువైన భూముల్ని రాత్రి రాత్రి మీద బుల్డోజర్ తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొట్టి ఆ కంపెనీని ఆక్యుపై చేశారు భూములు. మరి అలాంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అవినీతిగా ఉన్న ఫార్మ్ హౌస్ని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎందుకు కూల్చలేదు? హైడ్రాలో కూడా కొంతమందియే కూల్చి అనేకులు ఎందుకు కూల్చలేదు వాళ్ళవి? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫార్మ్ హౌస్ లాంటివి ఇవన్నీ పద్దెనిమిది పెద్ద ఇల్లీగల్ కేసులు ఉన్నాయి, లక్షల కోట్లు. ఇవన్నీ నేను కేసులు వేస్తాను. ఈరోజు స్టార్ట్ చేసాం, ఇంక తగ్గేదే లేదు. రండి, seven five six nine double four one two seven five కలవండి, గ్రూపులు పెట్టండి. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయం. బడుగు బలహీన వర్గాలకు అధికారం వచ్చినంత వరకు పోటీ చేద్దాం. ఈరోజు సాయంత్రం eight to nine live watch చేయండి, టీవీ నైన్ లైవ్ ఇస్తుంది. సనత్ నగర్ జిహెచ్ఎంసీ గ్రౌండ్స్లో Christmas message, global message, peace message, శాంతి మెసేజ్. అందరూ కూడా రావాలి, వాచ్ చేయాలి, శాంతిని పొందాలి. క్రీస్తు ఎందుకు? క్రీస్తు క్రిస్టియనే కాదు అసలు. అలాంటిది క్రిస్టియన్ అని అనేక మంది మిస్యూజ్ ఎందుకు చేస్తున్నారు క్రీస్ట్ క్రైస్ట్ నేమ్ని? ఎయిట్ టు నైన్ రండి, సనత్ నగర్ హైదరాబాద్ జిహెచ్ఎంసి గ్రౌండ్స్ నుంచి శాంతి gospel message. Thank you very much.